నమస్కారం. Welcome to Lal Kitab Remedies. నేను మీ VenuMandaloju. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మీ జీవితం రంగులమయం కావాలంటే ఒక అద్భుతమైన యోగం, అదే గజకేసరి యోగం. ఇది మీ జీవితంలో కూడా యాక్టివేట్ చేయాలంటే ఒక అద్భుతమైన రెమెడీ మీకు చెప్తాను. మీరు రేపు ఈ హోలీ పండుగ రోజు ఇది పాటించి ఈ యోగాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, కొన్ని వాటర్ తీసుకోండి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్లో కుంకుమ పువ్వును కలపండి. అంటే ఎంత ఎక్కువ కలిపితే, ఎంత వీలైతే అంత ఎక్కువ కలపండి. అది మొత్తము కుంకుమ పువ్వుతో కలిసిన వాటర్ అవ్వాలన్నమాట. అది ఆ వాటర్ని మీ దగ్గర ఉన్న శివలింగం, మీ ఇంట్లో ఉన్న శివలింగం ఏదైనా ఆ శివలింగానికి నైట్ 11:30 to 12:30 మధ్యలో మీరు అభిషేకం నమః శివాయ అనుకుంటూ అభిషేకం చేస్తూ మీరు కంప్లీట్గా అభిషేకం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ నీటిని ఏదైతే ఉంటుందో మీ అందరూ, మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ నెత్తి మీద చల్లుకొని ఇంట్లో సంప్రోక్షణ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో, మీ జాతకంలో గజకేసరి యోగం అనేది ఒకటి యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల చాలా ఆర్థికంగా మీకున్న సమస్యల నుంచి తొందరగా బయటపడి చాలా ఉత్తమమైన స్థితికి వెళ్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి.